City News కి స్వాగతం.
తెలంగాణ కారు గుర్తుకే, కారు గుర్తుకే, సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే, సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం.
గుర్తుకే. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
कब की बड़ा था केसीआर।
केसीआर है तो बड़ा था। अच्छा, 2000 आ रहे हैं। फ्री करंट बोला, आ रहा?
बंद है।
करंट है रहा? हाँ? ये 4 महीने से पानी की दिक्कत है।
बहुत परेशानी है।
पानी की दिक्कत, हाँ? फिर केसीआर साहब जो है ना, इतने अच्छे स्कीमा वगैरह वगैरह दे के हर आवाम को, हर पब्लिक को जो है ना,
रमजान में भी गिफ्ट देता केसीआर हर।
बहुत बहुत बड़ा धोखा क्या है, रमजान में धोखा नहीं दिया, जबकि मालूम है इलेक्शन कोड आता बोल के, लेकिन मालूम रख के भी जो है ना धोखा दिया, कपड़े नहीं दिया हमारा। फिर ऐसे रेवंत रेड्डी को फिर को वोट डाल को हमारा वोट कहीं बर्बाद करना, कहीं को जाया करना। 100% जो है ना कार के निशान को। GWMC 36 డివిజన్ పరిధిలో మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటు వేయాలని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రజలు కూడా బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతా ఉన్నారు. గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారిని వదులుకొని కేసీఆర్ గారికి ఓటు వేయకుండా పెద్ద తప్పు చేసినామని వాళ్ళు ప్రజలు బాధపడుతూ ఉన్నారు. తప్పకుండా కూడా కారు గుర్తుకు ఓటేస్తాం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారిని గెలిపిస్తామని ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకు వస్తా ఉన్నారు. ఎందుకంటే దగాకోరు బుకాయింపు మాటలతో అధికారంలోకి వచ్చిన ఈ రేవంత్ రెడ్డి సర్కారు 6 గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక మహాలక్ష్మి పథకం అన్నాడు. మహాలక్ష్మి పథకంలో 3 పథకాలు పెట్టిన అందులో ఏమన్నాడు, ఒకటి బస్సు, ఫ్రీ బస్సు అన్నాడు. అదేవిధంగా 2500 రూపాయలు మహిళలకు, ఇంట్లో ఆడపిల్లలు 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఆసరా పెన్షన్లు 2000 నుండి 4000 చేస్తా అని చెప్పిండు. నేను గెలిచిన మరుక్షణమే ఇవన్నీ కూడా అమలు చేస్తా అని చెప్పి 4 నెలల కాలం గడిచినా కూడా ఇంతవరకు అమలు చేయకపోవడం పట్ల ప్రజలు తీవ్ర నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఏదైనా మాట ఇస్తే ఆ మాటను తూచా తప్పకుండా అమలు చేసేవారు. 200 ఉన్న పెన్షన్ను మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మొదటగా 1000 రూపాయలు, ఆ తర్వాత 2000 రూపాయలు ఇచ్చి ప్రజలకు నేనున్నాను అనే ఒక భరోసాను కల్పించిండు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఒక మేనమామగా, షాదీ ముబారక్ పథకం ద్వారా నీకు మామూ చేసా, రైతు బంధులకు రైతు బంధు ఇచ్చి రైతులకు పెద్దనగా అన్ని రకాల పాత్రలు పోషించి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లిన ఘనత కేసీఆర్ గారికి దక్కింది. కానీ 4 నెలల క్రితం వచ్చిన ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికి కూడా బుకాయింపు మాటలు మాట్లాడుతూ ఉన్నది. ఎక్కడ కూడా మోసము దగా చేస్తూ ఉన్నది. ఇప్పుడు పెద్ద మాట మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆగస్టు 15 లోపు మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తా, రైతులకు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్తా ఉన్నాడు. దాని మీద మా గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు హరీష్ రావు గారు, నువ్వు గనక 15వ తారీఖు లోపు, ఆగస్టు 15వ తారీఖు లోపు నువ్వు ఆ హామీలను అమలు చేసి రైతులకి రుణమాఫీ చేసినట్లయితే నా పదవికి రాజీనామా చేసి నిన్ను నా ఇంటికి భోజనానికి పిలుస్తా అని చెప్పి బహిరంగంగా చెప్పడం జరిగింది. అమరవీరుల స్తూపానికి ఆ పత్రం కూడా, రాజీనామా పత్రం కూడా సమర్పించడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు ఆ సవాల్ని స్వీకరించకుండా ఆ ఫార్మాట్ కరెక్ట్ లేదు, స్పీకర్ ఫార్మాట్ కావాలి, ఆ ఫార్మాట్ కావాలి, ఈ ఫార్మాట్ కావాలి, ఇప్పుడు కూడా బుకాయింపు మాటలే, అన్ని కూడా బుకాయింపు మాటలే. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటే నిజంగా కూడా ప్రజలు హీసరించుకుంటున్నారు. అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇవాళ మన కేసీఆర్ గారు TV9లో ఒక లైవ్ షో ఇచ్చిండు. 2 గంటలు దాదాపుగా లైవ్ షోలో కూర్చుంటే ప్రజలు టీవీలకు అతుక్కపోయి కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే కేసీఆర్ గారి మాటలు వింటూ కళ్ళపొండి నీళ్ళు తీసుకున్న దాఖలాలు చూస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కానీ ఎక్కడ కూడా కేసీఆర్ గారే మాత్రమే దిక్కు, శ్రీరామరక్ష ఈ రాష్ట్రానికి. కాబట్టి గతంలో జరిగిన తప్పును మళ్ళీ పునరావృతం కాకుండా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపిస్తామని ప్రజలు చెప్తా ఉన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ తప్పకుండా కూడా వచ్చే పార్లమెంట్ మే 13 తారీఖు రోజున 100కి 100% కూడా వరంగల్ పార్లమెంటు సెగ్మెంట్లో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి బి సుధీర్ కుమార్ గారు భారీ మేరతో గెలుస్తారని ఆశిస్తాం.